హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ సెంటర్లో అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా ఉండే ఒక three floor plus pent house కలిగిన ఇండివిజువల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇంటికి సంబంధించి ముందుగా మనం పెంట్ హౌస్ చూద్దామండి. ఇది పైన పెంట్ హౌస్, దీనికి వంటగది, బెడ్రూమ్ ఉంది. పైన స్లాబ్ పైన వాటర్ ట్యాంక్ ఉంది. దీనికి ఐరన్ ల్యాడర్ ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ మీరు చూడవచ్చు. ఇదంతా కూడా ఓపెన్ టెర్రస్. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. జీ ప్లస్ టూకి ప్లాన్ అప్రూవల్ ఉంది. ఇదంతా కూడా ఓపెన్ టెర్రస్, పైన అంతా కూడా ప్లాస్టింగ్ చేయించారు బద్దలాగించి. చుట్టూ కూడా ఐరన్ రైలింగ్ పైప్ ఇచ్చారు సేఫ్టీగా. ఎలివేషన్ పరంగా ఇల్లు అంతా కూడా చాలా బాగుంది. కొలతల పరంగా కూడా బాగుందండి హౌస్ అంతా కూడా. ఇవి స్టెప్స్ అండి, ఇక్కడ మీరు చూడవచ్చు. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు ఇది. వాయువ్యంలో మెట్లయితే వచ్చాయండి. తూర్పు ఉత్తరం గుమ్మాలాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఉత్తరం వాయువ్యంలో మెట్లు ఇచ్చారు ఈ హౌస్కి. ఇక్కడ ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఇక్కడ గ్రిల్ గేట్ అనేది వచ్చేస్తుంది, పార్టీషన్ లాగా ఇండివిజువల్గా ఉంటుంది, ఇండిపెండెంట్గా. సో ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్ గేట్ వచ్చింది, మెస్ అనేది ఉంది. ప్రాపర్టీ అంతా కూడా రెంట్కి ఇచ్చారండి. ముప్పై ఐదు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది నెలకి. ముప్పై ఐదు వేల రూపాయలు రెంట్ వస్తుంది. చేయి మారితే ఇంకా రెంట్ పెరిగే అవకాశం కూడా ఉందండి. ఇక్కడ ఇది ఎంట్రన్స్ హాలు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, పైన అంతా కూడా పీఓపీ సీలింగు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కబోర్డ్ కూడా ఇచ్చారు. ఇక్కడే మనకి డైనింగ్ కమ్ హాల్ అనమాట ఇది. ఈ పక్కన ఆగ్నేయంలో వంటగది వచ్చింది. వంటగది అంతా కూడా గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి అటక్ కూడా. సో మనకి షింక్ ఉంది, చిమ్నీకి పాయింట్ ఇచ్చారు. సో ఈ వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా వీళ్ళు ఓన్గా చేయించుకున్నారండి. చాలా బాగుంది అంతా కూడా, మోడర్న్ కిచెన్ అండి. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా ఉంది. హౌస్ అంతా కూడా బాగుందండి. సో చూడవచ్చు, ఇక్కడ కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. ఇది మాస్టర్ బెడ్రూము, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి, పిఓపి సీలింగ్ చేసి ఉంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి అనువుగా బెడ్రూమ్ సైజ్ చాలా పెద్దగా వచ్చిందండి. సో నెక్స్ట్ ఇక్కడ ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇరవై ఐదు ముప్పై ఐదు కొలతల్లో ఉండే తొంభై ఆరు గజాల హౌస్ అండి ఇది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఐదు వెడల్పు, లోతు ఇరవై ఐదు లోతు ఉండే తొంభై ఆరు గజాల హౌస్ అండి ఇది.
సో చూస్తున్నారు కదా, ఈ హౌస్ మనకి ఒక కోటి నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ ఒక డబుల్ బెడ్రూము, సెకండ్ ఫ్లోర్ ఒక డబుల్ బెడ్రూము, ఆ పైన పెంట్ హౌస్లో ఒక సింగిల్ బెడ్రూము. ఈ విధంగా G plus two plus penthouse కలిగిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది తొంభై ఆరు గజాల్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ఒక కోటి నలభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ముప్పై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తం గాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే పడమట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు. ఇంటి ముందు మీరు కార్ అయితే పెట్టుకోవచ్చు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది, గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. సో ఎవరైతే మేము ఓన్గా ఉంటూ సిటీ ప్రైమ్ లొకేషన్లో అన్ని ప్రైమ్ లొకాలిటీకి దగ్గరగా, అంటే బెంజ్ సర్కిల్కి దగ్గరగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ హౌస్ బాగా యూజ్ అవుతుందండి. మీరుంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా ఇరవై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఆల్మోస్ట్ ఎయిటీ ల్యాక్స్ పైన లోన్ అయితే వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ఈ కన్స్ట్రక్షన్ చేసి టెన్ ఇయర్స్ లోపేనండి. So below ten years construction building అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగు మీకు ఈజీగా లైఫ్ అనేది ఇంకొక థర్టీ ఇయర్స్ అయితే ఉంటుందండి. సో మనం వర్క్ అనేది చేయించుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు సర్వీసింగ్ అనేది చేయించుకుంటే హౌస్ అనేది బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.